మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి దసరాలోపు లేదా దసరా రోజు ఇంటి గుమ్మానికి ఇది కడితే మీ సొంత ఇంటి కళ నెరవేరుతుంది మీకు కావలసినవి అన్నీ మీకు దక్కేలాగా అమ్మవారు చూసుకుంటూ ఉంటారు మనలో చాలామంది సొంత ఇల్లు కావాలని సొంత కారు ఉండాలని సొంతంగా వ్యాపారం చేసుకోవాలని అనుకుంటూ ఉంటారు కానీ కొన్ని కారణాల వల్ల మీ కోరికలు కోరికలుగానే మిగిలిపోతాయి ఈ దసరాలోపు లేదా దసరా రోజు మీరు ఇంటి గుమ్మానికి ఇది కడితే మీ ఇల్లు ధనధాన్యాలతో నిండిపోతుంది మీకు ఉన్న తీరని కోరికలు కూడా నెరవేరుతాయి సాధారణంగా పండుగలు వచ్చినప్పుడు ఇంటి ప్రధాన గుమ్మాన్ని చక్కగా అలంకరించి తోరణాలు కడతాం మనలో కొంతమంది ఇంటిలో ఎన్ని గుమ్మాలు ఉంటే అన్ని గుమ్మాలకు తోరణాలు కడతారు కొంతమంది కేవలం మామిడి ఆకులను గుమ్మాలకు తోరణంలాగా కడితే మరియు కొంతమంది బంతి పూలతో గులాబీ పువ్వులతో దండల్లాగా చేసి గుమ్మానికి తోరణాల్లాగా వేస్తారు అయితే ఈ దసరా పండుగ రోజు కూడా మీరు గుమ్మానికి తోరణాలు కట్టి ఇప్పుడు మనం చెప్పుకోబోయే వాటిని కూడా గుమ్మానికి కట్టండి దీనిని ఇంటి గుమ్మానికి కట్టడం వల్ల మీ ఇంటిని పట్టుకొని వీడిస్తున్న దుష్ట శక్తులన్నీ కూడా తొలగిపోతాయి దుష్ట శక్తులు జనాల ఏడుపులు వాస్తు దోషాలు గ్రహ దోషాలు అన్నీ తొలగిపోతాయి దీనిని దసరా రోజు లేదా దసరాలోపు మీ ఇంటి గుమ్మానికి కడితే అమ్మవారు మీ ఇంటిలో అడుగు పెడుతుంది మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి అయితే ఈ దసరా రోజు లేదా దసరాలోపు ఇంటి గుమ్మానికి ఏం కట్టాలి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం అంతకన్నా ముందు దుర్గాదేవి ఎనిమిది చేతుల ప్రాముఖ్యత ఏమిటో అమ్మవారికి ప్రత్యేకంగా ఎనిమిది చేతులు ఎందుకు ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాము దుర్గాదేవిని శక్తి దేవతగా భావిస్తారు ఆమె దుష్టులను నాశనం చేస్తుంది రాక్షసులను సంహరిస్తుంది సజ్జనలను రక్షిస్తుంది దుర్గామాత అష్టభుజి భయంకరమైన సింహాసనంపై స్వారీ చేస్తుంది అమ్మవారి ఈ ఎనిమిది చేతులలో వివిధ ఆయుధాలను మనం చూడవచ్చు ఆమె ఆయుధాలు శక్తి చిహ్నాలు మనకు అనేక విషయాలు బోధిస్తూ ఉంటాయి అందులో మొదటిది శంఖం దుర్గాదేవి తన ఎగువ ఎడమ చేతిలో శంఖాన్ని పట్టుకుని ఉంది ఇది ఆనందానికి చిహ్నంగా పరిగణిస్తారు ఆమె చేతిలోని శంఖం ధ్వనికి సర్వ ప్రాణులు అన్ని చెడు గుణాలు సృష్టిలోని అన్ని చెడు అంశాలు భయపడతాయి దుర్గామాత వరుణదేవుని నుంచి ఈ శంఖాన్ని స్వీకరించింది విల్లు బాణము దుర్గాదేవి తన రెండవ ఎడమ చేతిలో విల్లు బాణం ధరించి ఉంటుంది ఇది శక్తికి చిహ్నం రాక్షసులతో పోరాడేటప్పుడు అమ్మవారు దీనిని ఉపయోగించింది దుర్గాదేవి ఈ ఆయుధాన్ని వాయుదేవుడి నుంచి పొందిందని చెప్తూ ఉంటారు దుర్మార్గులను చంపడానికి ఆమె ఈ ఆయుధాన్ని తన చేతుల్లో పట్టుకుంది తామర పువ్వు దుర్గాదేవి తన ఎడమవైపు మూడవ చేతిలో తామర పువ్వును పట్టుకుంటుంది ఇది పరిత్యాగానికి సంకేతం అంటే మనుషులు బాహ్య ప్రపంచంతో అనుబంధం లేకుండా వాస్తవ ప్రపంచంలో జీవించాలి బురదలో వికసించిన తామర పువ్వులాగా మానవులు లోకంలో జీవించటం ద్వారా తమ గుణాన్ని పెంపొందించుకోవాలని ప్రాపంచిక మాల్యం మోహం దురాశకు దూరంగా ఉండాలని చెప్తోంది త్రిశూలం దుర్గాదేవి తన ఎడమ వైపు నాలుగవ చేతిలో త్రిశూలాన్ని కలిగి ఉంటుంది ఇది ఆమెకు అత్యంత శక్తివంతమైన ఆయుధం ఈ త్రిశూలంతోనే అమ్మవారు మహిషాసురుణ్ణి సంహరించింది శివుడు తన త్రిశూలాన్ని దుర్గామాతకు ఇచ్చాడు ఇది ధైర్యానికి చిహ్నంగా పరిగణిస్తారు త్రిశూలంలోని మూడు భాగాలు మనకు సత్వ తమో రజో అనే మూడు గుణాల గురించి బోధిస్తుంది సుదర్శన చక్రం దుర్గామాత కుడి చేతి చూపుడు వేలుపై సుదర్శన చక్రం ఉంటుంది శ్రీకృష్ణ భగవానుడు దుర్గామాతకు తనకు ఇష్టమైన ఈ ఆయుధాన్ని ఇచ్చాడు ఇది ప్రపంచం మొత్తం ఆమె అధీనంలో ఉందని మొత్తం సృష్టిని ఆ తల్లే నియంత్రిస్తుందని సూచిస్తుంది అంతేకాకుండా సుదర్శన చక్రం ధర్మానికి చిహ్నం ఇది జీవితంలో మన విధులను నిర్వర్తించే పాఠాన్ని బోధిస్తుంది ఖడ్గం దుర్గాదేవి తన కుడివైపు రెండవ చేతిలో ఖడ్గాన్ని కలిగి ఉంటుంది ఇది చెడు అజ్ఞానం నిర్మూలనకు చిహ్నం గణేషుడు ఈ ఖడ్గాన్ని దుర్గాదేవికి బహుమతిగా ఇస్తాడని చెప్తూ ఉంటారు గద దుర్గాదేవి తన కుడివైపు మూడవ చేతిలో గదను ధరించి ఉంటుంది దుర్గాదేవికి ఈ గదాయుధాన్ని ఆయుధాన్ని యమధర్మరాజు ఇచ్చినట్లుగా చెప్తారు దీనినే కళానందం అంటారు దీనిని బలం విధేయత ప్రేమ భక్తికి చిహ్నంగా పరిగణిస్తారు ఓంకారం దుర్గాదేవి ఒక చేత్తో భక్తులను అనుగ్రహిస్తుంది భక్తులను అనుగ్రహించే అమ్మవారి చేతిలో ఓం చిహ్నాన్ని మనం చూడవచ్చు ఓం అంటే భగవంతుని గురించిన జ్ఞానం మనలో విత్తుతుంది అని శక్తులు అందులో ఉన్నాయి సింహం ఈ ఆయుధాలు మాత్రమే కాకుండా శక్తి స్వరూపిణి అయిన అమ్మవారు సింహంపై స్వారీ చేస్తుంది పూరత్వము హింసాత్మక ద్రోణులకు చిహ్నంగా సింహాన్ని పరిగణిస్తారు అలాంటి సింహంపై స్వారీ చేయటం ద్వారా దూకుడు లేదా హింసాత్మక ధోరణులను నియంత్రించే శక్తి తనకు ఉందని అమ్మవారు తెలియజేస్తుంది ఇక వీడియోలోకి వెళ్లే ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి దుర్గా అని కామెంట్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ఇక వీడియోలోకి వస్తే ఎవరైతే బంగారము ఆస్తులు వస్తువాహనాలు కొనాలని ఆశపడుతూ ఉన్నారో వారు దసరాలోపు లేదా దసరా రోజు దీనిని ఇంటి గుమ్మానికి కట్టండి మీ కష్టాలు తీరిపోయి మీకు కావలసినవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరకు వస్తాయి వ్యాపారం అభివృద్ధి చెందడానికి వీటిని వ్యాపార స్థలం దగ్గర కూడా కట్టవచ్చు అసలు ఏవి కట్టాలో ఈ పరిహారం చేయడానికి ఏ వస్తువులు కావాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము ఈ పరిహారానికి ఒక రెడ్ కలర్ క్లాత్ కొత్తది కావాలి అలాగే ఒక స్ఫటిక ఒక అనసు పువ్వు కావాలి స్ఫటిక దిష్టి దోషాలను వాస్తు దోషాలను తొలగించేస్తుంది ఎరుపు రంగు క్లాత్ మీ ఇంటిపై పడే నర దృష్టిని లాగేసుకుంటుంది ఇక అనాస పువ్వు విషయానికి వస్తే అనాస పువ్వు మసాలా దినుసులలో ఒకటి మంచి సుగంధ వాసన కలిగి ఉంటుంది ఈ అనాస పువ్వును పరిహారంలో వాడటం వల్ల మీ మనసులోని కోరికలు నెరవేరుతాయి మీకు కావలసినవి కొనుక్కోగలుగుతారు ముందుగా ఎరుపు రంగు వస్త్రాన్ని మీ పూజ గదిలో అమ్మవారి పటం ముందు పరవండి ఆ తర్వాత ఆ వస్త్రంపై స్పటిక పెట్టండి ఇప్పుడు అనాస పువ్వును మీ చేతిలో పట్టుకొని మీకు ఉన్న తీరని కోరిక గురించి చెప్పుకోండి ఆస్తులు పెరగాలని వ్యాపారం అభివృద్ధి చెందాలని మంచి ఇల్లు కావాలని ఇలా మీకు ఏ కోరిక ఉంటే ఆ కోరికను చెప్పుకొని అనాస పువ్వును ఆ ఎరుపు రంగు వస్త్రంలో వేయండి ఇక మీరు అమ్మవారి ముందు పూజించిన కుంకుమ ఉంటుంది కదా ఆ కుంకుమను కొంచెం అందులో వేయండి ఈ పరిహారం చేసే ముందు అమ్మవారిని చక్కగా పూజించండి అమ్మవారి నామాలలో నూట ఎనిమిది సార్లు లేదా ఇరవై సార్లు జపిస్తూ కుంకుమతో అమ్మవారిని పూజించి పరిహారం చేయాలి ఎరుపు రంగు వస్త్రంలో ఇవన్నీ వేసి మూట కట్టి అమ్మవారికి ఆ మూటకు ధూపం చూపించి హారతి ఇవ్వండి కొంచెం సేపు అయిన తర్వాత ఆ మూటకు ఏదైనా దారం కట్టి ఇంటి ప్రధాన గుమ్మం బయట వైపు దీనిని కట్టండి గుమ్మానికి మధ్యలో కట్టినా పర్వాలేదు గుమ్మానికి కుడివైపున కట్టినా పర్వాలేదు ఇలా ఈ మూటలో ఇంటి గుమ్మానికి కట్టడం వల్ల మీకు చాలా మంచి ఫలితాలు కలుగుతాయి అలాగే వ్యాపారాలు చేసేవారు కూడా దీనిని గుమ్మానికి కట్టవచ్చు అయితే ఈ మూటకు ప్రతిరోజు ధూపం వేయాలి మళ్ళీ ఆ మూటను మూడు నెలలకు ఒక్కసారి మార్చాలి అది కూడా అమావాస్య రోజు మార్చాలి మీరు ఆ మూటను అమావాస్య ఘడియలు మొదలైనప్పుడు మార్చాలి ఆ మూటను ఏదైనా పారే నీటిలో పడవేయాలి లేదా ఎవరు తిరగని ప్రదేశాలు ఉంటాయి కదా అక్కడైనా సరే ఈ మూటను పడేయవచ్చు ఈ మూటను పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి రావాలి తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటికి వెళ్ళాలి ఇలా ఈ మూటను దసరా రోజు లేదా దసరాలోపు ఇంటి గుమ్మానికి కట్టి మూడు నెలలు తర్వాత దానిని బయట పడేయాలి ఇలా చేయటం వల్ల మీకు ఉన్న గ్రహ దోషాలు మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి ఇక మీ జీవితం మారిపోతుంది మరియు ప్రతి ఒక్కరూ కూడా దసరా రోజు ఇలా ఇంటి గుమ్మానికి దీనిని కట్టి మీకు ఉన్న కళలను సొంతం చేసుకుని ఆనందంగా జీవించండి నవరాత్రుల్లో చివరి రోజైన విజయదశమినే ప్రజలు దసరా అని పిలుస్తూ ఉంటారు అయితే ఈ దసరా రోజు ఈ ఆకు మీద దీపం పెడితే చాలు మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి బిచ్చగాడైనా సరే కోటీశ్వరుడు అవుతాడు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి మరి దసరా రోజు ఏ ఆకు మీద దీపం వెలిగించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము నిత్య జీవితంలో పూజైన వ్రతమైన శుభకార్యమైన దీపారాధనతోనే మొదలు పెడతాం దీపంలో దేవతలు వేదాలు ఉన్నాయని పండితులు చెప్తూ ఉన్నారు దీపారాధనతో కాంతి శాంతి చేకూరతాయి దీపానికి చాలా విశిష్టత ఉన్నదని అందువలనే దీపారాధనను ఒక పద్ధతిగా నిష్టగా చేయాలని పండితులు సూచిస్తూ ఉన్నారు దీపం వెలుగుకు విజ్ఞానానికి చిహ్నం అజ్ఞానం అనే అంధకారం జ్ఞానం అనే దీప కాంతితో తొలగిపోతుంది ఇంతటి ప్రాముఖ్యం ఉన్న దీపాన్ని దేవీ నవరాత్రులలో చేసే ప్రతి పూజలో వెలిగిస్తారు అయితే దసరా రోజు అమ్మవారికి దీపం వెలిగించేటప్పుడు ఒక ఆకు మీద దీపం వెలిగిస్తే అమ్మవారి అనుగ్రహం కలిగి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు చెప్తూ ఉన్నారు దసరా రోజు దీపారాధన చేసేటప్పుడు దీపపు కుందిని నేరుగా నేల మీద పెట్టకూడదు ఆకు మీద లేదా పల్లెం మీద ఉంచాలి ప్రత్యేకించి ఈ దసరా రోజు జమ్మి ఆకు మీద దీపం వెలిగిస్తే గ్రహదోషాలు తొలగిపోతాయి సకల ఐశ్వర్యాలు లభిస్తాయి జమ్మి ఆకు మీద దీపం ఎలా వెలిగించాలంటే ఒక ప్లేట్ మీద లేదా తమలపాకు మీద జమ్మి ఆకుల రెమ్మలను ఉంచి ఆ జమ్మి ఆకు మీద దీపపు కుందిని పెట్టి ఆ ఆకు మీద వేసి ఒత్తులు వేసి దీపం పెట్టాలి ఇలా దసరా రోజు జమ్మి ఆకు మీద దీపం పెడితే గ్రహ దోషాలు పోతాయి రాహు కేతు దోషాలు పోతాయి శని దోషాలు కూడా పోతాయి జాతకంలో దోషాలనేవే ఉండవు కనుక ప్రతి ఒక్కరూ కూడా విజయదశమి రోజు అనగా దసరా రోజు ఇలా దీపం వెలిగించండి గ్రహ దోషాలన్నీ కూడా తొలగించుకొని సంతోషంగా జీవించండి జగన్మాత అయినటువంటి దుర్గాదేవి మహిషాసురుడనే రాక్షసునితో తొమ్మిది రాత్రులు యుద్ధము చేసి అతనిని వధించి విజయాన్ని పొందిన సందర్భమున పదవ రోజు ప్రజలంతా సంతోషముతో పండుగ జరుపుకుంటారు బ్రహ్మదేవుని వరాల వలన వర గర్వితుడైన మహిషాసురుడు దేవతలతో ఘోరమైన యుద్ధం చేసి వారిని ఓడించి ఇంద్ర పదవిని చేపట్టాడు దేవేంద్రుడు త్రిమూర్తులతో మొరపెట్టుకునగా మహిషాసురునిపై వారిలో రగిలిన క్రోధాగ్ని ప్రకాశవంతమైన తేజముగా మారింది త్రిమూర్తుల తేజము కేంద్రీకృతమై ఒక స్త్రీ రూపమే జన్మించింది శివుని తేజము ముఖముగా విష్ణు తేజము బాహువులుగా బ్రహ్మ తేజము పాదములుగా కలిగి మంగళమూర్తిగా అవతరించిన ఆమె పద్దెనిమిది చేతులను కలిగి ఉంది ఆమెకు శివుడు శూలమును విష్ణువు చక్రమును ఇంద్రుడు వజ్రాయుధమును వరుణదేవుడు పాసము బ్రహ్మదేవుడు అక్షరమాల కమండలము హిమవంతుడు సింహమును వాహనంగాను ఇచ్చారు ఇలా సర్వదేవతల ఆయుధములు సమకూర్చుకొని మహిషాసురుని సైన్యంతో తలపడి భయంకరమైన యుద్ధాన్ని చేసింది ఆ తల్లి మహిషాసురుని తరపున యుద్ధానికి వచ్చిన ఉదద్రుడు మహాహనుడు హసిలోముడు భాస్కలుడు బిడాలుడు మొదలైన వారిని సంహరించిన తరువాత మహిషాసురునితో తలపడినది ఈ యుద్ధములో ఆ దేవి వాహనమైన సింహం శత్రువులను చీల్చి చెండాడింది దేవితో తలపడిన అసురుడు మహిషి రూపము సింహరూపము మానవ రూపంతో భీంకరముగా పోరు చేసి చివరకు మహిషి రూపములో దేవి చేతిలో హతుడైనాడు ఈ విధంగా అప్పటి నుండి మహిషిని సంహరించిన దినము సందర్భంగా దసరా పర్వదినంగా పిలువబడుతుంది అదే విజయదశమి కూడా విజయదశమి రోజునే సెమీ పూజ కూడా నిర్వహిస్తారు శ్రీరాముని వనవాస సమయంలో కుటీరం జమ్మి చెట్టు చెక్కతోనే నిర్మించారని చెప్తూ ఉంటారు సెమీ అంటే పాపాల్ని శత్రువుల్ని నశింపచేసేది పంచ పాండవులు అజ్ఞాతవాసానికి వెళ్లే ముందు తమ ఆయుధాలను సెమి చెట్టుపై పెట్టడం జరిగింది విజయదశమి రోజు జమ్మి చెట్టును పూజించటం అనేది ఎప్పటి నుండో వస్తున్న ఆచారం సెమీ పూజ చేసి జమ్మి ఆకులను పెద్దలకు పంచి వారి ఆశీర్వాదం తీసుకోవటం ఎన్నో ఏండ్లుగా ఆనవాయితీగా వస్తూనే ఉంది అలా దసరా రోజు జమ్మి ఆకులను బంగారంలా పంచుకుంటారని మన అందరికీ తెలుసు అయితే జమ్మి చెట్టును ఎందుకు పూజిస్తారు జమ్మి పూజ తర్వాత జమ్మి ఆకులను ఎందుకు పంచుకుంటారనే కారణం మాత్రం తెలియదు ఋగ్వేద కాలం నుంచి జమ్మి ప్రస్తావన ఉంది జమ్మి చెట్టును సంస్కృతంలో జమ్మి వృక్షం అని పిలుస్తూ ఉంటారు అమృతం కోసం దేవదానవులు పాలసముద్రాన్ని చిలికినప్పుడు దేవతా వృక్షాలు ఉద్భవించాయి అందులో జమ్మి వృక్షం కూడా ఒకటి అప్పట్లో ఈ చెట్టును అగ్నిని పుట్టించే సాధనంగా ఉపయోగించేవారు అందుకే దీన్ని అరణి అని కూడా పిలుస్తూ ఉంటారు త్రేతాయుగంలో లంకకు వెళ్లే ముందు శ్రీరాముడు సెమీ పూజ చేసి వెళ్ళాడు అందుకే రావణుడి మీద విజయం సాధించాడని రామాయణ గాథ చెప్తోంది అలాగే మహాభారతంలో పాండవులు అజ్ఞాతవాసానికి వెళ్లే ముందు తమ ఆయుధాలను ఒక మూటలో కట్టి శమీవృక్షంపై ఉంచారు తమ అజ్ఞాతవాసం పూర్తయ్యే వరకు తమ ఆయుధాలను జాగ్రత్తగా కాపాడమని శమీవృక్షాన్ని కోరి నమస్కరించి వెళ్ళారు అజ్ఞాతవాసం పూర్తయిన తర్వాత సమీ చెట్టు వద్దకు వచ్చిన పాండవులు వృక్షానికి పూజ చేసి తమ ఆయుధాలను తీసుకున్నారు అనంతరం కౌరవులతో యుద్ధంలో పాల్గొని వారిని ఓడించారు అప్పటి నుంచి విజయదశమి రోజున వృక్షాన్ని పూజిస్తే అపజయం ఉండదని ఒక నమ్మకంగా మారింది దసరా రోజు సాయంత్రం సమయంలో జమ్మి చెట్టు వద్ద అపరాజితాదేవిని పూజించి శమి శమయతే పాపం సెమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియ దర్శనం అని శ్లోకం చదివి జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసిన తర్వాత ఆ చెట్టు ఆకులను తుంచుకొని వాటిని బంగారంలో భావించి ఇంటికి తీసుకువెళ్తారు దసరా రోజు సెమీ పూజ తర్వాత జమ్మి చెట్టు కొమ్మలను కొట్టే సమయంలో అక్కడికి రాలేని పెద్దలకు ఆ ఆకులను ఇచ్చి వారి ఆశీర్వాదం తీసుకుంటారు జమ్మి ఆకులకు ఉన్న ఆధ్యాత్మిక ప్రాధాన్యత రీత్యా వాటిని బంగారంతో సమానంగా భావిస్తారు జమ్మిని పూజించటం అంటే జీవితంలో సకల విజయాలు సాధించాలని కోరుకోవటమని అందరూ నమ్ముతూ ఉంటారు జమ్మి చెట్టు ఎలాంటి వాతావరణంలోనైనా సరే సులువుగా పెరుగుతుంది నీటి లభ్యత లేకున్నా కూడా ఎక్కువ కాలం బ్రతుకుతుంది ఈ జమ్మి చెట్టు నుంచి రాలిపోయే ఆకులు రాలుతూ ఉంటే కొత్త ఆకులు వస్తూనే ఉంటాయి పూర్తిగా ఆకులు రాలి చెట్టు బోసిపోయినట్లు ఎప్పుడూ కనిపించదు ఇప్పటి యువతకు నగర వాసులకు ఈ చెట్టు ఉపయోగాల గురించి పెద్దగా తెలియకపోవచ్చు కానీ గ్రామీణ జీవితంలో జమ్మి చెట్టుకు ఎంతో అనుబంధం ఉంటుంది ఈ చెట్టు వేళ్ళు భూసారాన్ని పెంచుతాయి జమ్మి చెట్టులోని ప్రతి భాగం నాటు వైద్యంలో ఔషధంగా ఉపయోగపడుతుంది ఈ చెట్టు గాలి పీలిస్తే ఆరోగ్యంగా ఉంటారని నమ్ముతారు అందుకే సెమీ వృక్షం చెట్టు ప్రదక్షిణలు చేయాలని చెప్తూ ఉంటారు ఇన్ని ప్రత్యేకతలు ఉన్నాయి కాబట్టే దసరా నాడు రైతులు కూడా తమ పశుపక్షాదుల ఆరోగ్యం కోసం జమ్మి చెట్టును పూజిస్తారు వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి బట్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు